హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం రోజు నైట్ నిద్రపోయే టైంలో మనకు వచ్చే కలలు నిజమవుతాయా లేదా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏవేవి మనకు కలలు వస్తే అవి నెరవేరుతాయి లేయో మనం తెలుసుకుందాం. ఇప్పుడు కళ్ళు మనకు పూలు కలలోకి వస్తే ఆరోగ్యంగా ఉంటామని అర్థం. అలాగే పాము కలలోకి వచ్చే మనకు భవిష్యత్తులో ఏదైనా కార్యం నెరవేరుతుందని అర్థం. అలాగే పక్షులు కూడా కలలోకి వచ్చినాయంటే మనకు సమాజంలో గౌరవం లభిస్తుందని అర్థం. మీకు అలాగే నెమలి ఏమన్నా కలలోకి వచ్చిందంటే మీకు ఏమన్నా దుఃఖాలు బాధలు కలుగుతాయని అర్థం. మీకు అలాగే వంటగది, కుకింగ్ అలాంటివి ఏమన్నా మీకు కలలోకి వచ్చినాయంటే మీకు ఉన్నటువంటి అప్పుల బాధల నుండి విముక్తులు అవుతారని అర్థం. అలాగే మీకు కలలో బంగారు, డబ్బు అలాంటివన్నీ కలలోకి వచ్చినాయంటే మీకు సిరి సంపదలు కలుగుతాయని అర్థం. అలాగే మన తల్లిదండ్రులు మనకు కలలోకి వచ్చినాయంటే ఏదైనా శుభవార్త వింటామని అర్థం. అలాగే మన అన్న వదినలు కలలోకి వచ్చినారంటే మనం జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తామని అర్థం. అలాగే మీకు ఇల్లు కానీ ఏదైనా నదులు కానీ జలాలు కానీ మీకు కలలోకి వచ్చినాయంటే మీకు త్వరలో ధనప్రాప్తి కలుగుతుందని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎవరికైనా ఇలాంటి కలలు వచ్చినాయంటే మీరు తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends.